Hi everyone, welcome to another minivlog. నిన్న ఒక వీడియో పెట్టాను కదా మురుకులది, సేమ్ ఇదేమో పెసరపప్పుతో చేసింది, చాలా టేస్టీగా అయింది. ఇంకా అమ్మ సేమ్ అదే క్వాంటిటీలో తీసుకుంది. ఒక కప్పు పెసరపప్పు, త్రీ కప్స్ బియ్యం పిండి. పెసరపప్పు ఇంకా వన్ కప్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇదే మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ పప్పు రుద్దే దాంతో రుద్దితే సరిపోతుంది. పిండి అంతా జల్లెడ పట్టుకుంది. త్రీ కప్స్ పిండి ఎంత ఫ్రెష్గా ఉన్నా కూడా కొద్దిగా డస్ట్ ఉన్నా కూడా దాంట్లో ఉండిపోతుంది కదా. ఒక హాఫ్ స్పూన్ వాము మంచిగా చేతితో నలిపి వేసింది. కొన్ని నువ్వులు వేసింది, ఒక గుప్పెడు కంటే కొంచెం తక్కువే ఉన్నాయి వేసింది. ఇప్పుడేమో హాఫ్ స్పూన్ పసుపు వేసింది. పసుపు వేస్తే కొంచెం కలర్ మంచిగా వస్తుంది కదా. కారం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, కారం వేయకున్నా కూడా బాగుంటుంది. కానీ అమ్మ కారం కొద్దిగా యాడ్ చేసింది. వన్ టేబుల్ స్పూన్ కారం వేసింది. హాఫ్ స్పూను ఉప్పు వేసి ఇదంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడకబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, అదంతా మిక్స్ చేసుకుంది. కొద్దిగా వేడిగా ఉంది, స్పూన్తోనే అంతా తీసివేసి ఇప్పుడు చేతితో అంతా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే మళ్ళీ అంత మెత్తగా అవుతుంది కదా, అందుకే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంది. పెసరపప్పు వేసుకున్నాం కాబట్టి అందుకే వాటర్ కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. తర్వాత మురుకులు వచ్చే దాంట్లోనే మనకి హోల్స్ త్రీ హోల్స్ ఒకటి ఉంటుంది, ఇంకా రిబ్బన్ టైప్లో ఒకటి ఉంటుంది కదా. ఇది రిబ్బన్ పకోడీ కాబట్టి రిబ్బన్ దాంతోనే చేసింది. టేస్ట్ మాత్రం చాలా బాగా అయ్యాయి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇంకా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. నిన్న వీడియో పెట్టిన దాంట్లో కూడా మినపప్పుతో మురుకులు చేసింది పెట్టాను కదా, ఈ వీడియో కింద లింక్ పెడతాను, చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా అయ్యాయి. ఈ టూ రెసిపీస్ మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఒకసారి తెలియని వాళ్ళు ట్రై చేసి చూడండి, మీకు కూడా మంచిగా నచ్చుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and subscribe, support me. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.